అందరికీ నమస్కారం అండి. Welcome to Shiva A to Z channel. ఈరోజు అయితే మనము పదకొండో తారీఖు జరిగినటువంటి ఆదోని ఎద్దుల మార్కెట్లో శుక్రవారం జరిగినటువంటి మార్కెట్కి అయితే మన కర్ణాటక ప్రాంతం నుంచి వచ్చినటువంటి రైతు వారి పశువులు అయితే తీసుకున్నారు. ఈరోజు మరి ఈ ఈ పశువులని ఎంత రేటు తీసుకున్నారు, ఎంత ధర అనేది మరి తెలుసుకుందాం.
చక్కగా పెట్ట.
నమస్తే.
నమస్తే అన్న. రాయచూరు గుంజాడు గుంజాడు.
నమస్కారం.
నమస్కారం.
మీ పేరు?
నరసింహ.
ఎక్కడి నుంచి వచ్చారు?
గుంజాడ, ఎరగేరు గుంజాడ.
గుంజలు ఎరిగేరు. తీసేసుకున్నారా మీరు?
తీసుకున్నాం.
పొలం మీద ఉన్నాయి ఇవన్నీ?
ఆరు ఆరు బండ్లు ఉండవు.
పొలంతో ఉన్నాయి. మొదట ఎంత చెప్పారు మీకు?
మొదట్లో ఒకటి నాకు ఒకటి ఒకటి నలభై చెప్పిండ్రు.
ఒకటి నలభై చెప్పినారా?
ఆ, ఆ, కుదుర్చుకున్నాం.
ఆ కుదుర్చుకున్నారా? ఎంత కుదుర్చుకున్నారా?
ఓ- ఓ-
ఒక లక్ష పదహైదు వేలు.
ఊరు పోనీ ఎంత అవుతాయి?
ఒకటి ప ఒకటి పదహైదు అన్న.
ఊరు పోనీ ఎంత అవుతాయి మొత్తం ఖర్చులకి?
ఒకటి అంత ఒకటి ఇరవై దాటుతుంది.
అవునా?
ఆ.
ఎంతమంది వచ్చారండి?
మా మా నలుగురు వచ్చాము.
నలుగురు వచ్చినారు.
ఆ.
ఓకే. ఇవే కాక ఇంతకు ముందు ఏమున్నాయి మీ దగ్గర?
మా దగ్గర ఏమి జవారు ఉండే.
ఎవరుండే? ఇప్పుడు ఇది తీసేసుకున్నారా?
ఆ.
కొత్తగా.
ఓకే ఓకే. మీ పేరు?
తిమ్మప్ప.
ఎలా ఉన్నాయి పశువులు?
బాగున్నవి.
మరి ఏం భరోసా మీద ఏం తీసుకున్నారు?
బొరాస మీద తీసుకున్నాను ఒక లక్ష ఇరవై వేలకి. ఇంకా
ఈడే ఇరవై వేల ఊరు పోనా?
ఊరు పోయే పక్కన ఇరవై వేలు అవుతుంది. ఒక లక్ష పదహైదు వేలు తీసుకున్నాము.
ఇక్కడ
ఆ, ఆట ఇటుది అంత ఇరవై కూర్చుంటుంది.
మరి ఎవరికైనా నచ్చితే ఇచ్చే అవకాశం ఏమన్నా?
అంటే గ- రైతు రైతులు.
రైతురా? ఓకే. మీ పేరు?
మా పేరు తిమ్మప్ప.
ఆ ఎద్దుల యజమాని పేరు?
ఎద్దుల యజమాని పేరు ప్రాణేశ.
ప్రాణేష్ గారు తీసుకున్నారు.
ఆ, ప్రాణ అదే ఎరిగేరు గుంజాడు.
ఓకే, నెంబర్
Seven six seven six.
మీ పేరు?
Pranesha Gunjipalli Pranesha.
Okay. ఇంతకుముందు ఏముండే మీ దగ్గర?
ఎద్దులుండేవి.
అయ్యే ఎద్దులు?
ఎద్దు జవారి ఎద్దులు ఉండేవి.
నాటు ఎద్దులు ఉండేవి.
నాటు ఎద్దులు ఉండేవి.
ఇవి ఎలా మరి ఇవి ఇవి- అవి వీటికి ఇవి ఆ వాటికి కంపేర్ చేసి నీకు ఎలా అనిపిస్తుంది?
ఇవే బాగుండవు అనిపిస్తుంది.
బాగుండవని ఇంట్రెస్ట్.
ఓకే, మీ నెంబర్
Interest. Phone number seven six మరి seven six seven three six one three two.
Okay. ఎక్కడన్నారు మీ ఊరు?
Erigera Gunjali కర్ రాయచూరు రాయచూరు.
Raichur taluka.
బాగున్నా. ఒక లక్ష పదహైదు.